12 కవల పిల్లలకు జన్మని ఇచ్చిన వదిన లావణ్య పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నిహారిక కొణిదెల. నా భర్తతో నేను విడాకులు తీసుకున్నప్పుడు నా కష్టాల్లో నా తల్లి కన్నా ఎక్కువగా ఒక తల్లిలా ఆదుకున్నది నా వదినమ్మ లావణ్య అంటూ లావణ్య త్రిపాఠి పైన అయితే కవల పిల్లలపై అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసింది నిహారిక కొణిదెల. అయితే మనందరికీ తెలిసిన విషయమే, లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ని ప్రేమించుకుని పెళ్లి చేసుకుని పెద్దల అంగీకారంతో ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుని మెగావారి ఇంటి కోడలుగా అడుగుపెట్టింది లావణ్య త్రిపాఠి. అయితే లావణ్య ఒక హీరోయిన్ అయినప్పటికీ కూడా కుటుంబం కోసము అలాగే భర్త వరుణ్ తేజ్ కోసం తన కెరీర్ని కూడా పక్కన పెట్టేసి ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తుంది లావణ్య. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే లావణ్య త్రిపాఠికి సంబంధించిన కవల పిల్లలు అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఇప్పటికే మెగా ఇంట అందరూ కూడా ఆడపిల్లలే పుడుతూ రావడంతో లావణ్య త్రిపాఠికి మగబిడ్డ పుట్టాలని ఎక్కువగా కోరుకుంటూ ఉన్నారు. మరి లావణ్యకి పుట్టింది కవలలా లేదంటే కవలల మగపిల్లడా ఆడపిల్ల అనే ప్రశ్నలు అభిమానులకి క్వశ్చన్గా మారిపోయింది. కానీ నిహారిక కొణిదెల మాత్రం వదిన లావణ్య అంటే ఎంత ఇష్టం అన్నది విషయం ఒక సందర్భంలో షేర్ చేసుకున్నది. నా భర్తతో నేను విడాకుల సమయంలో తీసుకున్నప్పుడు నాకు తోడుగా నీడగా ఉన్నది మాత్రం మా నాన్న తర్వాత మా వదిన మాత్రమే. అటువంటి వదినకి ఎటువంటి సిచ్యువేషన్ ఏ కష్టం వచ్చినా నీ తోడు నీడగా నేను ఉంటాను అంటూ వదినకి పైన లావణ్య పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నిహారిక కొణిదెల. అయితే ఏదేమైనా సరే అయితే లావణ్య త్రిపాఠి అయితే 12 కవల బిడ్డలకు జన్మని ఇవ్వడం జరిగింది. అది ఆడపిల్ల మగపిల్ల అనే విషయం అయితే మెగా కుటుంబం రివీల్ చేయలేదు.